హలో గాయ్స్, వచ్చేసా. నేను చెప్పాను కదా ఈరోజు చెప్తాను అని. అదేంటంటే డొనేట్ చేసింది అయితే మా అక్క అనమాట. నేను ఎంతో మందిని అడిగాను. ఎంతో మందిని అడిగిన తర్వాత నా ఫ్రెండ్స్ మాత్రం ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చొప్పున ఇస్తాను అని చెప్పి ఇద్దరు చెప్పారు. కానీ అవి నాకు ఎట్లా అయినా సరిపోవు, అట్లీస్ట్ సిక్స్ థౌజండ్ అవుతాయి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా మా అక్క గుర్తొచ్చింది. అయితే మా అక్కని అడిగాను అనమాట. మా అక్క అయితే ఓకే ఇస్తాను అని చెప్పింది. మా అక్కని నేను అడిగినప్పుడు, మా అక్క నాకు ఇస్తానన్నప్పుడు వాళ్ళ సార్ వాళ్ళు అన్నారంట, ఏంటమ్మా ఏంటి అంటే, మా చెల్లి ఇట్లా అడిగింది సార్, వరద బాధితులు ఉన్నారంట, వాళ్ళ వాళ్ళు వాళ్ళకి ఇవ్వాలంట, వాళ్ళ పరిస్థితి బాగాలేదంట అని చెప్పినప్పుడు వాళ్ళ సార్ వాళ్ళు కూడా ఇద్దరు ఇస్తానని చెప్పారంట. అలా వాళ్ళు కూడా కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారు. కాబట్టి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఒక్కరికి డొనేట్ చేయమని అడిగాను, మా అక్క కానీ ముగ్గురికి సెట్ అయ్యేలాగా చేసింది. అదనమాట. అయితే వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులన్నీ అయితే తీసుకున్నాము అక్క నేను. నేను ఒక్కదాన్నే ఎందుకు కష్టపడడం అని అక్క కూడా నాకు చాలా అంటే చాలా, తన ఆఫీస్కి వెళ్ళి రాత్రి ఎయిట్కి వచ్చినా సరే మేము నన్ను అప్పుడు తీసుకొని డీమార్ట్కి తీసుకెళ్ళి అవన్నీ కొనిచ్చింది. తర్వాత ఈరోజు అయితే మళ్ళీ మార్నింగ్ కూరగాయల మార్కెట్కి తీసుకెళ్ళి కూరగాయలు అవి తీసుకున్నాము. ఇవండి వాళ్ళు మేము మేము కొన్న సరుకులు అయితే ఇవి, ఒక్కొక్కరికి వచ్చి ఒక ఫ్యామిలీకి వచ్చి అదనమాట. ముగ్గురికైతే నేను ఇవ్వగలిగాను, ముగ్గురికైతే నేను అడగగలిగాను. ఇంకా అడిగాను కానీ ఎవరి పరిస్థితి కూడా బాగాలేదని చెప్పారు. పర్వాలేదండి, ఎవరు ఏం నేనైతే ఏమనుకోవట్లేదు. అడిగింది నేనేం చేయలేకపోయినాని ఎవరు అనుకోవద్దు. మీ వంతుగా మీరు ఏదో ఒక విధంగా సాయం చేయండి, నా దగ్గర వరకు రాకపోయినా అని అయితే నేను కోరుకుంటున్నాను. తినైతే మా హెల్పర్ అండి ఇందిరా. తను చాలా అంటే చాలా లేని వాళ్ళు, అందుకని తను మా అక్క అయితే నేను ఇందిరాకి ఇస్తానని చెప్పింది. అందుకని మా హెల్పర్కి వెళ్ళి ఇచ్చొచ్చామన్నమాట. మా సంతోష్ కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు పాపం మాకు, మేము ఆ వెయిట్స్ అవి మోయలేకపోతున్నామని. ఇదైతే మా రమణమ్మ టీచర్ వాళ్ళ హెల్పర్ అనమాట, మంగా అని. వాళ్ళదైతే శాంతం మునిగిపోయింది. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చి వంతెన మీద నుంచి చూశారు కదా, వాళ్ళ ఇంటి వెనక వంతెన కనబడుతుంది చూడండి, అక్కడ నుండే చూశారు. వీళ్ళ ఇల్లు అయితే అసలు కనిపించకుండా మునిగిపోయింది. అందుకే వాళ్ళకి హెల్ప్ చేసాం. తినైతే మా టీచర్ భారతి. ఇదేనండి ఇప్పటికైతే ఇదండి నా వర్క్ అయిపోయింది. నేనైతే ఫుల్ సాటిస్ఫైగా ఇంటికైతే వెళ్తున్నాను. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అంటే thank you so much. అలాగే ఇచ్చిన వాళ్ళకి కూడా.